చట్టం దాగింది, కుట్ర కాదు.
చట్టం అన్న.
సింపుల్గా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్కి తర్వాత వెళ్దాం. ఫస్ట్ అయితే అసలు ఎందుకు తుపాకులు అనేది, తుపాకులు అవసరం కాబట్టి అడుగుతున్నాం ఒకటి.
ఓకే.
రెండవది అవసరంగా ఉన్నది కాబట్టి అడగట్లేదు, చట్టంలో ఉంది కాబట్టి అడుగుతున్నాం.
ఎవరికి అవసరం ఉంది?
ఎస్సీలకు, ఎస్టీలకు
ఓకే.
ధన మాన ప్రాణ హక్కులను కాపాడుకునేందుకు ప్రభుత్వమే వీరికి తుపాకులు ఇవ్వాలి అని SC ST prevention of atrocities rules 1995 section 3(1) to 5, 1 2 3 4 5.
Okay.
ఈ 5 rules. Rule 1, identify atrocity prone areas.
Okay.
Identify atrocity prone areas అంటే మనం రోడ్డు మీద వెళ్తుంటే కొన్ని చోట్ల బోర్డు ఉంటుంది, ఏమని అంటే accident prone area drive slowly అని ఉంటుంది.
ఎస్.
అంటే దాని ఉద్దేశం ఏంటంటే నువ్వు వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళినా అయినా ముందట యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది.
అవును.